ఓం శ్రీ మాత్రే నమః. Mana Telugu Stuthi ఛానల్కి స్వాగతం. రథసప్తమి యొక్క విశిష్టత ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రత్యక్ష దైవంగా సూర్యుణ్ణి ఆరాధిస్తాం. నిత్య దేవతారాధనలో సూర్యోపాసన, సూర్య ఆరాధన ఎంతో ప్రాచీనమైనది. భగవంతుని కార్యాలైన సృష్టి, స్థితి మరియు లయలలో స్థితికి ప్రధానమైనటువంటి సూర్యుడు ప్రత్యక్షంగా పూజలందుకుంటున్నాడు. సూర్యుడు వర్షాన్నిస్తాడు, శరీరానికి కాంతినిస్తాడు, ప్రపంచాన్ని చూడగల కంటికి వెలుగునిచ్చి అన్నింటినీ చూసే శక్తినిస్తాడు. ఎండ ద్వారా తడిని పోగొట్టి అక్కడ పుట్టే వివిధ క్రిమి కీటకాల ద్వారా వ్యాధులు రానీకుండా రక్షిస్తాడు. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఆర్ఘ్యమిస్తే చాలు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుని గమనం దక్షిణ దిశ నుండి ఉత్తర దిశకు మారే పర్వదినమే ఈ రథసప్తమి. రథసప్తమి రోజు చేయవలసిన నాలుగు విధులు: ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పండ్ల ఆకులు తలపై ధరించి ప్రత్యేక స్నానం బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలి. సూర్యోపాసన, సూర్యజపం, ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. సూర్యునకు అర్ఘ్యప్రదానం, సూర్య నమస్కారములు, చిక్కుడాకు యందు మిత్రాది ద్వాదశాదిత్యులకు ఆవు పాలు పొంగించి పాయసం నైవేద్యంగా పెట్టాలి. బ్రాహ్మణులకు వీలైన వారు సువర్ణ దానం చేయడం మంచి ఫలితాలనిస్తుంది. ప్రత్యేక స్నానం ఎలా చేయాలి? రథసప్తమి రోజు వీలైతే ప్రవహించే నీరులో స్నానం చేస్తే చాలా మంచిది. అలా కాని పక్షంలో మన ఇంట్లోనే ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగు ఆకులు, ఎర్రటి అక్షింతలు శిరస్సుపై ఉంచుకుని ఈ నాలుగు శ్లోకాలు చదువుతూ స్నానం చేయాలి. నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః, వరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యథా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగం చ శోకం చ మకరీహంతు సప్తమి. ఏతత్ జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ య పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరీ సప్తమి. సప్త సప్త మహాసప్త సప్తార్చి సప్త జన్మకృతం పాపం ముచ్యతే రథసప్తమి. ఈ పై మంత్ర శ్లోకములు చదువుతూ స్నానమాచరిస్తే ఉత్తమ ఫలితం కలుగుతుంది. అలాగే రెండవ విధి ఉపాసన. వీలైనంత వరకు రక్తవర్ణ దుస్తులు అనగా ఎరుపు రంగు ధరించాలి. చిక్కుడు కాయలతో రథం తయారు చేసి పూజాదికములను నిర్వహించాలి. వీలైన వారు సువర్ణ సూర్యనారాయణ ప్రతిమను ఆ రథంలో ఉంచాలి. లేని పక్షంలో తమలపాకుపై ఎర్రటి చందనంతో సూర్యుని బొమ్మ చిత్రించి ఆ ఆకుని అందులో ఉంచాలి.
నైవేద్యం తులసికోట దగ్గర వీలైతే ఆవు పిడకల మంట పైన ఆవు పాలతో కొత్త బియ్యం, నెయ్యి, బెల్లంతో ప్రసాదం తయారు చేయాలి. ఈ ప్రసాదం కలపటానికి చెరుకు గడను వినియోగించాలి. దానం. రథసప్తమి రోజు దానం అక్షయ తృతీయలాగే అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి వీలైనంత వరకు బ్రాహ్మణులకు లేదా పేదవారికి అన్నం గాని లేదా ఏదైనా వస్తువులు గాని దానం చేయాలి. నోములు, వ్రతాలు, మంత్ర సాధన కొరకు గురు ఉపదేశం పొందుటకు రథసప్తమి చాలా అనువైన శుభదినం. పన్నెండు మంది సూర్యులకు ఆర్ఘ్యదానం, సూర్య నమస్కారములు, సూర్యుడు ఉన్న దేవాలయములో పూజ, అభిషేకము, సూర్య దర్శనము చేయటం వలన రోగబాధలు తగ్గుతాయి. రోగాల బాధలు పోవాలంటే సూర్యోపాసన అందరూ చేయాలి. ఇంతకు మించిన మార్గం లేదు. సూర్యుణ్ణి పూజిద్దాం, రోగాలను తగ్గించుకుందాం. మన ఆరోగ్యమే మనకు మహాభాగ్యం. ఓం నమో భగవతే భాస్కరాయ మహాతేజసే పాపనాశాయ ఆరోగ్యప్రదాయ వాసుదేవాయ నమః. మరిన్ని ఇలాంటి భక్తి వీడియోస్ కోసం మన తెలుగు స్తుతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.